Hi friends, welcome to S M Harivillu channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఎస్ఆర్ shopping మాల్కి అయితే వెళ్ళామండి. మేనగోళ్ళది అయితే మ్యారేజ్ ఉంది ఆగస్టు సెవెంత్న. ఇప్పుడైతే ఎస్ఆర్ shopping మాల్లో అయితే మాకు నచ్చిన ఐటమ్స్ చాలా ఎక్కువ ఉన్నాయని, అంటే ఫస్ట్ నుంచి మేము shopping పెట్టిన కాంచి అయితే మేము ఇక్కడ పర్చేస్ చేయడం జరిగింది. ఇక్కడ ఐటమ్స్ వెరైటీస్ చాలా బాగుంటాయండి. నేను ఇప్పుడు మీకు షేర్ చేసుకోవడానికి కారణం ఏంటంటే, నాకు ఇక్కడ గిఫ్ట్ వోచర్లో నీ లక్కీ డ్రిప్లో ఒక పట్టు చీర అయితే తగి వచ్చిందండి. ఆనందం మీతో షేర్ చేసుకోవడానికి మాత్రం ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఆ పట్టు చీర చూడగానే నాకు, అంటే మనం ఎంత అమౌంట్ పెట్టుకుంటున్నాం అన్న దానికన్నా మనకి గిఫ్ట్ అనేది వచ్చిందంటే ఒక రకమైన ఆనందం వస్తుంది కదండి, దానివల్ల అనమాట. ఇక్కడ ఐటమ్స్ అన్నీ చాలా బాగుంటాయండి. ఎస్ఆర్ shopping మాల్లో కస్టమర్స్ నన్ను చాలా కేర్గా తీసి చూసుకుంటారు. అలాగే ఐటమ్స్ కూడా విసుగు లేకుండా మనం ఎక్కువ ఎన్ని చూపించమన్నా అదే విధంగా అన్ని ఐటమ్స్ కొత్త కొత్త ఐటమ్స్ అయితే చూపిస్తారండి. పాపకు బట్టలు కానీ, నాకు డ్రెస్సులు కానీ, అలాగే మా వారికి ఎవరికైనా ఇక్కడే తీసుకుంటాం మేము. షాప్ పెట్టిన కాంచి మేము shopping చేస్తున్న, అంటే సంక్రాంతికి, వరలక్ష్మి వ్రతానికి ఇలాగా పెడుతుంటారు లక్కీ డ్రిప్. కానీ ఈ ఇన్నిసార్లు వేసిన గిఫ్ట్ వోచర్స్లో ఇదే ఫస్ట్ టైం నాకైతే గిఫ్ట్ రావడం, నాకు అందుకని చాలా హ్యాపీగా ఉంది. పదిహేను వందలు పెట్టి మనం పర్చేస్ చేస్తే ఒక కూపన్ ఇస్తారు. మాకైతే ఎంత అమౌంట్ వల్ల త్రీ థౌజండ్ నైన్ ఫైవ్ అయితే అయ్యింది. అంటే మా పాపకు ఒక రెండు డ్రెస్సులు, ఒక షాలు, రిటైర్మెంట్ ఫంక్షన్ ఉందని షాల్ ఒకటి, బాబు గారికి షర్ట్ ఒకటి అయితే తీసుకున్నాము. వీటికి వచ్చిన అమౌంట్ని ఆ బిల్లు కూపన్స్ ఒక రెండు కూపన్స్ ఇచ్చారనమాట, పదిహేను వందలకి ఒకటి, పదిహేను వందలకి ఒకటి. అది మేము పాప పేరు మీద రాసి పాప చేత్తోనే వేయించాము. పాప వేస్తూనే అంది, మా అమ్మ చే శారీస్ కట్టదు, మా అమ్మకి చీరొద్దు చీరొద్దు అంటూనే ఉంది. కానీ అలా వేసింది. ఒక వన్ అవర్ తర్వాత మేము పక్కన ఒక రెండు షాపులకి ఫ్యాన్సీ ఐటమ్స్కి వెళ్ళాము. గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేశారు, మాకు గిఫ్ట్ వచ్చిందని తెలియగానే వచ్చాము. ఈ ఈసారి అయితే మా మేనగోళ్ళకి పెళ్ళికూతురుని చేద్దామని తీసామండి. ఇప్పుడైతే bill three thousand ninety five డ్రెస్సులకి అయితే అయింది. Thank you sir, నాకు గిఫ్ట్ ఈ వరలక్ష్మి వ్రతానికి నాకంటూ గిఫ్ట్ తగలడం చాలా హ్యాపీగా ఉంది. Thank you S R shopping mall. శ్రావణ మాసంలో నాకు మంచి గిఫ్ట్ ఇచ్చినందుకు, పట్టు చీర ఇచ్చినందుకు కూడా నేను ఎస్ఆర్ shopping మాల్ చాలా thanks. అలాగే కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి ఎస్ఆర్ shopping మాల్లో, ట్రై చేయొచ్చు ప్లీజ్.